దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడి కృప మీకు అందరికీ తోడును గాక. మరి దేవుడి ఇచ్చిన అవకాశం బట్టి మరి ముందుకు వచ్చి కొన్ని సత్యాలు మీకు నేర్పించాలని ఆశతో ప్రేమపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. మరి చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోకి వెళ్దామండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నీ స్తోత్రాలు నాయన. అయా అందరి కోసం ప్రార్థిస్తున్నాను ప్రభా. ప్రతి దేశ విదేశాల్లో ఉన్న అయా ప్రతి తెలుగు ఆత్మీయులు నాయన, ప్రతి భారతీయులు వాళ్ళందరూ దీవించి ఆశ్రయించండి. నేను నమ్మిన అందరూ ప్రేమించిన ప్రభా నేను కుటుంబం కొరకు, ఆర్థిక సహాయం కొరకు, ఆరోగ్యం కొరకు ప్రార్థిస్తున్నాం. స్వస్థపరచండి, విడుదల దయచేయండి. నీ అమూల్యమైన ప్రేమతో, నీ అమూల్యమైన శ్రద్ధతో దర్శించి ఆత్మసారగా నడిపించే గొప్ప కార్యము దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధ ఆత్మ పెట్టుకుని పరమ తండ్రి, ఆమేన్. ప్రజలండి, అందరికి వందనాలు. మరి ఈ రోజు మూలవాక్యము మరి చెప్పాలని ఆశపడుతున్నాను. ప్రార్థనలు విధానాలు. మన ప్రార్థన చేసే విధానాలు ఎలా ఉండాలండి? చాలా చక్కగా ఉండాలట ప్రార్థనలు. మరి ఇక్కడ మత్తయి ఆరులో ఆరులోకి వెళ్తే అక్కడ చిన్న మాట ఉంది, శిష్యులతో వెంబడించి అక్కడ మరి ఒక దురాత్మలు వచ్చాయంట. ఆ దురాత్మ రాకమునిపే ప్రార్థనలు అంగీకరించిన శిష్యులతో మరి యేసుక్రీస్తు బోధించి ప్రార్థనతో మరి వ్యక్తిగల ప్రార్థన ఉండాలంట. వ్యక్తిగల దేవుని దేవుని యందు భయభక్తి కలిగి ఉండి వ్యక్తిగలకు ప్రార్థన ఉండాలి, దురాత్మలు పోతాయని ఉంది ఇందులో. మీరు మరి ఆరు ఆరులోకి వెళ్తే చూడండి, ఆయన చుట్టూ పట్టునున్న గ్రామంలో తిరుగుతూ బోధించను. అక్కడ ఉన్న ఎలాగంటే వ్యక్తిగల ప్రార్థన ఏం చేస్తారండి? గ్రామంలో చుట్టూ తిరుగుతూ ప్రార్థన చేస్తారు వాళ్ళందరి మార్పుల కోసం. మరి ఆయన పన్నెండు మంది శిశువులు తన ఎద్ద పిలిచి ఇద్దరిని పంపుతూ మరి అపవిత్ర ఆత్మ మీద వారికి అధికారం ఇచ్చి ప్రయాణం కొరకు చేతకర్ర తప్ప రొట్టెనకు జాలరైన సంచులను పొమ్మని తీసుకొని చెప్పను. మరి తోడగుళ్ళకు రెండింగిలు వేసుకొని పదార్థముకు వారికి ఇచ్చను. అంతలోను అక్కడ మీరున్న ప్రవేశించను, అక్కడ బయలుదేరండి, మీరు బయలుదేరండి, అక్కడ ఉండండి. ఆ ఇంటిలో బస చేశారంట. ఎక్కడ చేశారండి? వ్యక్తిగత ప్రార్థన ఎక్కడ చేస్తున్నారు? ఎక్కడ మరి ఇక్కడ అపవిత్ర ఆత్మ మీద వారి మీదకి కథమిచ్చారు. కాబట్టి అపవిత్ర ఆత్మ ఏంటండి? మరి ఇక్కడ ప్రవేశించని అక్కడ నుండి బయలుదేరిన వంటకు ఏ స్థలములు ఇచ్చారు ఆ స్థలములు చాలా చక్కగా ఉండాలని ఉంది. ఏ స్థలములో జనములు మిమ్మల్ని చేర్చాడో, ఏ స్థలములు మీరు ఎక్కడ ఉన్నారో మీ మాటలు వినుకుంటే అక్కడ నుండి బయలుదేరి వారు సాక్ష్యం ఉండుటకు మీ పాదము దులిపివేయండి. వాళ్ళు వినలేదు, ఏం చేయాలండి? మీ సాక్ష్యమును గూర్చి మీ పాదములు దులిపివేసి దులిపివేయండి కాక వాళ్ళు బయలుదేరి మారు మనసు పొందే వరకు ప్రకటించండి. మరి అపవిత్ర ఆత్మ ఎక్కడ మారు మనసు పొందే సుమంది దేవుడు ఆత్మ మరి అందరిని ప్రేమించాడు. మరి యేసుక్రీస్తు పన్నెండు మంది శిష్యులు పెట్టుకుని అక్కడ చక్కగా ఉన్నారు. ప్రార్థన విధంలో ఎత్తుకల ప్రార్థన ఉండాలి.
మరి అక్కడ ఉన్న ప్రార్థన చేసే వాళ్ళు ఉంటారు, ప్రార్థన చేయని వాళ్ళు ఉంటారు. కానీ జాగ్రత్తగా నేర్పించాలి, జాగ్రత్తగా పాటించాలి, జాగ్రత్త విజ్ఞప్తితో వ్యక్తిగత ప్రార్థన చేయించి ఇలా నడుచుకోవాలని ఉండాలి. లేకపోతే నీ కాలుకు దులుపు ఉంటే దులుపు వేసి వెళ్ళిపోండి. అలా మార్పు పొందే మనిషి వరకు మనం ప్రార్థించాలి. ఎలాగండి ప్రార్థించాలి? మార్పు లేక ఎంతమందో జీవితాలు పాడైపోయినాయి. మార్పు లేక ఎంతమందో జీవితాలు మరి శోధనలో ప్రవేశించు సాతాను కూడా మాట వించి అటాక్ చేస్తాడు. మార్పు మనసు, మార్పు మనసు అంటే ఏక మనసుతో ఉంటేనే, నువ్వు దేవుని దగ్గర ఉంటేనే మారు మనసు పొందుతావు. దేవుడి దగ్గర లేకపోతే మారు మనసు పొందలేవు, నువ్వు సాక్ష్యాన్ని పోగొట్టుకుంటావు. ప్రియమిత్రులారా, ఇక్కడ ఏముందండి? మరి మారు మనసు పొందిన ప్రకటించను, అనేక దయ్యములు వెలకొట్టుతూ నూనె రాసి అనేక రోగులు స్వస్థపరచడం. మరి అక్కడున్న మరి మారు మనసు పొందే వరకు నూనె రాసి మరి దెయ్యాలు వెలగొట్టాడు, స్వస్థపరిచాడు. మన పరిశుద్ధాత్మ అభిషేకించే కావాలి, పరిశుద్ధాత్మ అభిషేకించే స్వరం కావాలి, పరిశుద్ధాత్మ అభిషేకించే మాటల విధానం కావాలి, పరిశుద్ధాత్మ అభిషేకించే మరి తైలముతో నూరుడి ప్రార్థించాలి. వాళ్ళ కొరకు ఆ దురాత్మ ఎలా ఉన్నాయి, దురాత్మ ఎలా ఉంది, అలా ఆలోచన ఏంటి, అలా ఎలా ఉంది అని ప్రవర్తన ఎలా ఉంది అని మనం ప్రార్థించాలి. అలా ఉన్న దురాత్మ ఏం చేస్తుంది? వెలకొట్టేది. నీ నీ మోకాల్లో ఉన్న చిప్పులు కానీ అరుపుని సరే మరి ఏం చేయాలండి? దులుపు వేయండి. ఏదండి? మీరే మారు మనసు పొందగని ప్రార్థన చేస్తూనే ఉంటా, ప్రార్థన చేస్తూనే ఉంటా అని ఉండాలి. ఈ రోజులు అనేక జన్మలకు సువార్తను ప్రకటిస్తున్నారు మార్పు మనసు కోసం. కదా. మరి మార్పు కోసం మరి ఉండాలి. అక్కడ రాహేలు, మరి రాజైన రాహేలు ఏదోలు ఆ కొన్న కీర్తిని సిద్ధపరిచారంట. సిద్ధపరిచి మరి సువార్తను ప్రకటించారు. సువార్తను ప్రకటించి మరి సిద్ధపరిచి బాప్తిస్ము యోహాను కూడా ఉన్నాడు. ఇచ్చి ఆ కొన్న లేచి ఉన్నాడు. ఆయన అద్భుత కార్యములు చూశాక ఇరతులు ఉండగా మరి ఏలియా కూడా ఉన్నాడు. ఏలియా కూడా ఉండండి. మరి ఏలియా ఏం చేశాడండి? మరి కొందరు ఇలాగ ప్రవర్తన అని అనేవారు. నిజమే ప్రవర్తన. ఏలియా కూడా అనేక జన్మల ప్ర మరి రోగులకు స్వస్థపరిచాడు, దయ్యములు బట్టి స్వస్థపరిచాడు. ఒక ప్రవర్తన దారైన మనిషి అయినా సరే, అక్కడ యాజకులైనా సరే మరి ఎంతో ప్రేమించి అక్కడ ఉన్న స్వస్థపరిచాడు. మరి ఏలి వెళ్ళి ఒక చిన్నారి లేకపోతే ఆ చిన్నారి జ్వరముతో బాధపడితే ఏడు సార్లు చుట్టి ఆ మరి ఆ ఈ చిన్నారిని స్వస్థపరిచాడు. నువ్వు ప్రవర్తన ఏలియా నిజమైన దేవుడు నీతో మాట్లాడు, ఆ మార్పు వచ్చింది ఆ సహోదరికి. ఈ రోజులో మార్పు రావాలి, క్షమాపణ రావాలి, ఐక్యత రావాలి. ఈ రోజు సమాధానం ఐక్యత లేక మార్పు లేక ఎంతమంది బాధపడతారు. స్వస్థత లేక దయ్యములు బట్టి ఆ హృదయం పీడిస్తుంది దురాత్మ. ఆ దురాత్మ పోవాలంటే ఏం చేయాలి? ప్రార్థన. ఆ దురాత్మ పోవాలని వెలగొట్టాలంటే ప్రార్థన. ప్రార్థన ఎక్కడి నుంచి వస్తుంది? శక్తివంత ప్రార్థన. ప్రార్థన ఎక్కడి నుంచి వస్తుంది? నీలో పరిశుద్ధాత్మతో నీ ఏక మనసుది ఏక మనసుది వ్యక్తిగతంగా ఉండి దేవుని అంగీకరించాలి. అదే దేవుడు కోరుకుంటున్నాడు.
ప్రియమిట్లరా, ఈ సత్యాన్ని తెలుసుకొని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరును కూడా వందనా తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించిన గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన ప్రేమ గల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు ప్రభా. వ్యతిరేకంగా ప్రభా ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఎవరు ప్రభా నా దురాత్మలు ఉన్నాయి ప్రభా, ఆ దురాత్మ వెలగొట్టండి నాయన. అయ్యా దెయ్యములు పట్టు వాళ్ళు, పీడించిన వాళ్ళు ప్రభా నాయన, ఎంతమంది దురాత్మలు ఉన్నాయి తండ్రి, అవి తీసివేయండి ప్రభా. నీ పరిశుద్ధ ఆత్మతో అభిషేకించి, పరిశుద్ధాత్మతో అభిషేకించి స్వస్థత విడుదల తెచ్చింది ప్రభా. గొప్ప కార్యం తెచ్చింది ప్రభా. అయ్యా మేలు చేయని ప్రభా. యేసయ్య పరిశుద్ధాత్మతో ఎలాంటి దురాత్మ లేకనే ఆత్మ రక్షించి రక్షకుడా యేసయ్య మా కోసం ప్రాణం పెట్టిన యేసయ్య నీకు వందనాలు తండ్రి. అనేక రక్షణ దయచేసి కృపలో వర్ధించినట్లు, కృపలో సాక్షి నడిపించినట్టుగా మేలు చేయమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పెట్టిన నేర్చుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజులండి, అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.